హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్నాము Kanigiri railway station new tracking works దగ్గర. నడికుడి శ్రీకాళహస్తి నుంచి వెళ్ళే ఈ రైల్వే లైన్ ప్రకాశం జిల్లా కనిగిరిలో ఇప్పుడే పట్టాలు పనులు జరుగుతూ ఉన్నాయి. శరవేగంగా పనులు జరుగుతున్నాయి. చూసాము, నిన్ననే ఇక్కడ రైల్వే ట్రాక్ అమర్చారు. ఇంకా కొంత పని మిగిలే ఉంది. ఇక్కడ గ్రానైట్స్ దగ్గర కొద్దిగా వర్క్ మిగిలే ఉంది కనుక కొద్దిగా లేటుగా పనులు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ ఈ సంవత్సరం లోపు ఇది కంప్లీట్ అవుతుందని అధికారులు మనకు తెలియజేశారు. చూసారా కొత్త రైల్వే ట్రాక్ ఎలా ఉందో. ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంత వాసులకు ఇది ఒక శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. ఎన్నో కాలాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు శరవే శరవేగంగా జరుగుతున్నాయి. మనకి కనబడుతుంది అక్కడ గ్రానైట్ ఒక కొండ ఉంది కనుక ఆ కొండను వరకు తీసేస్తే మనకి ట్రాక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా సులువుగా ఉంటుందని అధికారులు తెలియజేశారు. గత రెండు మూడు రోజుల నుంచి ట్రాక్ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇంత గమనించండి, ఇది ఇక్కడ కనబడేది మనకి స్టేషన్ బిల్డింగ్. కనిగిరి స్టేషన్ కి కొంచెం ముందుగా కనిగిరి క్యాబిన్ అని దీనికి పేరు పెడతారని అధికారులు తెలియజేశారు. కనిగిరి మెయిన్ స్టేషన్ వచ్చేసి ఈ పోలవరం కలగట్ల రోడ్లో ఉంది కనుక ఇంకొక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో track railway station main station ముందుగా ఉంటుందని అధికారులు తెలియజేశారు. ఇటువైపు వెళ్తే పొదిలి, దర్శి, వినుకొండ రూటు ఇటువైపు వెళ్తుంది. చూసారా, ఇదంతా రైల్వే ట్రాక్ వర్క్ పనులు మొత్తం ముగించారు.